హాయ్ అండి, good morning. Welcome back to our channel Lakshmi's natural lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ 3:30కే లేసాను. శనివారం వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుందామని అయితే 3:30కే లేసాను. నార్మల్గా అయితే 4:30కి లేస్తాను. కానీ కొంచెం వీడియో కూడా షూట్ చేసి మీ అందరితో షేర్ చేసుకుందామని దానికోసం అయితే ఇంకొంచెం ముందుగా అయితే లేవాల్సి వచ్చింది. ఇంకా లేచిన తర్వాత ఇంటి ముందు వాకిలు ఊడ్చి ఇలా నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే వేసుకుంటున్నాను సింపుల్గా. ఇంకా నేను అంత పొద్దున్నే బయటకైతే రాలేదండి, అందుకనే కొంచెం ఇంట్లోనే ఫస్ట్ క్లీనింగ్ చేసుకున్నాను. మామూలుగా అయితే బయట వాకిలు ఊడ్చి ముగ్గేసిన తర్వాతే ఇంట్లో క్లీన్ చేసుకోవాలి. కానీ 3:30 కంటే బయట ఎవరు లేవరు కదా ఆ టైంలో, మళ్ళా భయం వేస్తుంది అనేసి నేనైతే 4:30 కల్లా బయటకైతే వచ్చాను. 4:30 వరకు అంటే కొంచెం మా కాలనీలో అందరు లేస్తారనమాట. అప్పుడైతే కొద్దిగా భయం ఉండదు. అందుకనేసి ఇంకా ఆ టైంలోపు నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇవన్నీ చేసుకున్న తర్వాత వచ్చి బయట అయితే ఇలా సింపుల్గా అయితే ముగ్గు వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువసేపు టైం స్పెండ్ చేసేటట్టు ఉండదు కదా, ఇంకా పూజకు కూడా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం అయితే చిన్నగా సింపుల్గా వేశాను. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నా వ్లాగ్స్లో మార్నింగ్ లేచిన తర్వాత ఇలా ముగ్గుతో స్టార్ట్ చేస్తే నాకు బాగా అనిపిస్తుంది అనమాట. నాకు స్టార్టింగ్ ఇలా పెడితే మంచిగా అనిపిస్తుంది వ్లాగ్లో ఇంక్లూడ్ చేయడం. ఇంకొక్కొక్కసారి చెయ్యను అనమాట, డైలీ అదే రొటీన్ అయిపోతుంది అన్నట్టు. కాకపోతే ఇవాళ స్పెషల్ డేగా ఉంది కదా, అందుకే నా మార్నింగ్ నుండి నేను ఎలా చేసుకున్నాను నా పనులన్నీ అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేద్దామని అనుకున్నాను. ఇంకా దానికోసం అయితే నేను ఒక 1 అవర్ ముందు లేచాను. ఇంక ఇక్కడ చూడండి, ట్రైపాడ్ ఎక్కడ ఇక్కడ సెట్ చేసుకుంటూ పెట్టుకుంటూ అయితే వీడియో షూట్ చేసుకున్నాను. ఇంకా వీడియోస్ తీసి యూట్యూబ్లో పోస్ట్ చేయడం అంటే అంత ఈజీ ఏం కాదండి. ఒక్కొక్కరు అనుకుంటారు రొటీన్ పనులే చేసి పెడుతున్నామని, కానీ దాని వెనకాల ఉండే కష్టం చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఇంక ఇక్కడ నా స్నానం కూడా అయిపోయిందండి. 5:30 అయిందనమాట నేను స్నానం చేసి వచ్చేసరికి. 5:30కి స్నానం అది చేసి మంచిగా శారీ అయితే కట్టుకున్నాను. ఎల్లో కలర్ శారీ కట్టుకుందామని అయితే కట్టుకున్నా. ఇంక ఇక్కడ కడప కడిగేసి అలాగే తులసి చెట్టు దగ్గర కూడా కడిగి ముగ్గేసుకోవాలి. అవి రెండు పనులు అయిపోయినాయి అనుకోండి, ఇంకా నైవేద్యాల కోసం కిచెన్లోకి వెళ్ళి ప్రసాదాలకు అవన్నీ ప్రిపేర్ చేసేసుకొని, ఇంకా నేను పిండి దీపాల కోసం నైటే బియ్యం నానబెట్టి పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా బోర్ వేసి వాటర్తోని మంచిగా కడిగేసి ఆ బియ్యం అయితే ఆరబెట్టేస్తే మనకి కాసేపు ఆరినాయి అనుకోండి మిక్సీ పట్టేయచ్చు. ఇంక ఇక్కడ కడప కడిగడం అయిపోయింది. ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను.
ఇంకా నాకు ఇలా ముగ్గులు వేయడం అలాంటివి అయితే చాలా ఇష్టం. నేను చిన్న చిన్నగా వేసినా కూడా నీట్గా వేసుకుంటాను అనమాట. ఒకప్పుడైతే బాగా వేసేది, ఇంక ఇప్పుడు అంత టైం ఉండట్లేదు నాకు ముగ్గులు వేసుకుంటూ ఉండడానికి. కాకపోతే స్పెషల్ డేస్లో అయితే వేసుకుంటాను. ఇంక ఇక్కడ తొందర తొందరగా తులసి చెట్టు దగ్గర కూడా ముగ్గు వేసుకొని అయితే ఇలా పసుపు కుంకుమతోనైతే అలంకరించుకున్నా. ఇంకా నా ఈ పనులన్నీ కంప్లీట్గా అయిపోయేసరికి అయితే టైం 6 అయింది. చూడండి 6 అయితే అవుతుంది. ఇంక ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళేసి కొద్దిగా చింతపండు, పులిహోర కోసం చింతపండు అయితే నానబెట్టుకోవాలి. అలాగే పరమాన్నం చేద్దాం అనుకుంటున్నాను, సీరా, కొన్ని నూల ముద్దలు ఇలా చేద్దామని అయితే అనుకుంటున్నా. టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రసాదాల వరకు కొద్ది కొద్దిగా చేస్తాను. పులిహోర కూడా చేస్తాను అనమాట. నేను పులిహోర ఎలా చేస్తాను అనేది ప్రాసెస్ కూడా మీకు వీడియోలో చూపిస్తాను.
ఇంక ఇప్పుడే స్నానం అయితే కంప్లీట్ చేసుకొని వచ్చినా అండి. ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇంకా క్లీనింగ్ అదంతా అయిపోయింది కదా, తొందర తొందరగా ప్రసాదాలు అవి అయితే చేసుకోవాలి. పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకోవాలి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నచ్చితే ఒక లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. లైక్స్ వల్లనే నాకు కొంచెం వీడియోస్ అనేది ముందుకు వెళ్తూ ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా నెక్స్ట్ అయితే మన పనులు చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా నేను వీడియో అంతా షూట్ చేస్తాను, నేను పూజ ఎలా చేసుకుంటాను ఏంటి అనేది కూడా చూస్తూ ఉండండి.
ఇంకా ఇక్కడైతే బియ్యం నానబెట్టానని చెప్పాను కదండి నైటే. అవైతే ఇప్పుడు కొంచెం బోరేసి వాటర్తో మంచిగా కడిగేసి ఇలా ఒక క్లాత్లో అయితే ఆరబెడుతున్నా అనమాట. ఇలా జల్లిగంటలో వేసామనుకోండి నీళ్ళన్నీ కారిపోతాయి. ఆ తర్వాత కొంచెం ఫ్యాన్ గాలికి అలా పెట్టేసామనుకోండి ఒక పావు గంట కొంచెం తడంతా పోతుంది. అప్పుడు మనం మిక్సీలో వేసుకోవచ్చు. ఇదంతా అయ్యేలోపు నేను ఇంకా పులిహోరకి చింతపండు అయితే నానబెట్టేసాను, అలాగే రైస్ కడిగి పెట్టేశాను. ఆ తర్వాత అయితే ఇంకా ఇక్కడ వచ్చైతే ఫ్యాన్ వేసి ఇలా ఆరబెట్టేసాను అనమాట. ఇలా ఒక అరగంట సేపు ఆరాయనుకోండి కొంచెం తడంతా పోతుంది. ఆ తర్వాత మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. పిండి దీపాల కోసం ఫ్రెష్గా అప్పటికప్పుడు అయితే పిండి ఇలా పట్టిస్తాను. ఇంక ఇక్కడ మిక్సీ అయితే పట్టేసుకున్నా అండి. మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నా సరిపోయేంత. అందులోకి నేను బెల్లం, అలాగే కొద్దిగా నెయ్యి, ఒక అరటిపండు, పాలు వేసైతే పిండి తడుపుకుంటాను. ఫ్రెష్ వాటర్ వేసుకుంటూ మనమైతే ఇలా పిండిని అయితే ముద్దలాగా చేసేసుకొని దీపాలు అయితే చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడైతే నేను ఎప్పుడు కానీ పూజ చేసుకునేటప్పుడు జుట్టు అయితే ఇలా అల్లుకుంటా అండి. హెయిర్ లీవ్ చేసుకొని అయితే మనం పూజ చేయకూడదు, కొందరు అలా చేస్తూ ఉంటారు. అలా చేయడం మంచిది కాదు. అందుకనేసి నేనైతే ఒక 2 పాయలైనా సరే జుట్టు అయితే అల్లుకుంటాను. ఇంకా అప్పుడు తడి జుట్టు అయినా 2 పాయలు అయితే అల్లేసాను. తర్వాత అయితే ఇంక ఇక్కడ పిండి తడిపేసాం కదా, అవైతే దీపాలు అయితే ఇలా చేసుకుంటున్నాను. చేసి పక్కన పెడితే కాసేపు అవి గట్టి పడతాయి అన్నమాట. మనము పూజ చేసే టైంకి మనకి కొంచెం అందులో ఆయిల్ వేసినా నెయ్యి వేసినా ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుంది. ఇలా దీపాలన్నీ రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టేసి అయితే ఇంకా పూజ రూమ్లో పెట్టేస్తున్నా. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ పులిహోర కోసం ప్రిపేర్ చేస్తున్నా అండి. నేను పులిహోర ఎలా చేస్తానంటే ఒక 4 నుండి 5 వరకు ఎండుమిర్చి అయితే తీసుకుంటానండి. అందులో కొంచెం పావు స్పూన్ మిరియాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాలు అయితే వేసుకుంటాను. అవి కొద్దిగా వేగిన తర్వాత ఇక్కడ ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ అంతా ఆవాలు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొన్ని మెంతులు అంటే ఒక పావు స్పూన్ మెంతులు వేసుకున్నాను. అవి కాస్త వేగిన తర్వాత 2 టీ స్పూన్ల నువ్వులు అయితే వేసుకుంటున్నాను అండి. ఆ నువ్వులు వేగేసిన తర్వాత ఇవైతే మిక్సీ జార్లో వేస్తున్నాను. ఈ మిక్సీ జార్లో వేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఇదైతే పౌడర్గా చేసేస్తాను. ఇంకా అంతలోపు చింతపండు అయితే నానిందండి. చింతపండుని ఇలా మంచిగా పిసికి చిక్కగా పిసుక్కోవాలి. కొందరు ఏంటంటే బాగా సేపు నానబెట్టేసి మిక్సీలో గ్రైండ్ చేస్తారు. కానీ మనం ఎక్కువసేపు నానబెట్టిన తర్వాత అది బాగా నానుతుంది కదా, అప్పుడు ఇలా చిక్కగా పిసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకుండా గట్టిగా పిసుకోవాలన్నమాట. ఇంకా అది తర్వాత వచ్చేసి ఇంకా ఆయిల్ వేసేసి మూకుడులో ఒక 6 పచ్చిమిర్చి, మన కారం తగ్గట్టు మిరపకాయలను బట్టి వేసుకోవాలి పచ్చిమిర్చి. అలాగే ఈ చింతపండు రసం పిండిన రసం అయితే అందులో వేసుకోవాలి. అలాగే అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేను పసుపు ఇందులో కొద్దిగా ఎక్కువ వేసాను, ఎందుకంటే పులిహోర కొంచెం కలర్ఫుల్గా ఉండడానికని. కొందరు రైస్లో వేసి వండుతారు, కానీ నేను అది కొంచెం అది దద్దోజనం కోసం తీద్దాం అన్నట్టుగా నేను అందులో వేయలేదు పసుపు. డైరెక్ట్గా వైట్ రైసే వండేసాను. ఇంకా ఇలాగే ఇందులో కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇంకా కరివేపాకు వేసిన తర్వాత మంచిగా మరిగి దగ్గరికి రావాలి. ఆయిల్ అంతా పైన పేరుకోవాలన్నమాట. ఇక ఆ తర్వాత చల్లారిందండి. ఇవి మిక్సీ అయితే పట్టేసాను ఇలా పౌడరు. అది పక్కన పెట్టేసి ఇంక ఇప్పుడు చింతపండు రసం కొద్దిగా ఉడికిన తర్వాత ఒక పావు స్పూన్ బెల్లం కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు. కొద్దిగా వేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, మరీ పుల్లగా కాకుండా మనకి టెంపుల్లో పెట్టిన ప్రసాదం లాగా ఉంటుంది, పర్ఫెక్ట్గా అలాగే వస్తుందండి. ఇంక ఇక్కడైతే పులుసు అయితే చిక్కబడింది. ఇది తీసి పక్కన పెట్టేసి తాలింపు కోసం అయితే ఇంకో కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. మనకి ఇందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు అయితే వేసుకుంటున్నాను. పల్లీలు కొద్దిగా గోలాలండి. పల్లీలు వేగిన తర్వాత మనం కొంచెం శనగపప్పు, మినప్పప్పు అయితే వేసుకోవాలి. మినప్పప్పు వేసాను, ఇక శనగపప్పు కూడా వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం తురుము కూడా వేసుకుంటారండి కొందరు, నేనైతే వేయలేదు. ఇప్పుడైతే కొన్ని ఆవాలు వేస్తున్నాను. ఇంకా ఆవాలు వేసినాక అవి కొద్దిగా వేగాలండి. అవి వేగిన తర్వాత కొంచెం ఎండుమిర్చి 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి.
అవి వేసిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా ఒక పావు స్పూన్ అంతా ఇంగువ అయితే వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటేనే పులిహోరకి టేస్ట్ అనేది బాగా కుదురుతుందండి. ఇది గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేయాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి వేస్తున్నా నేను ఒక పావు స్పూన్ అయితే ఇంగువ వేస్తున్నా. ఇంకా అదంతా తీసుకొచ్చేసి ఇక్కడ మనం చింతపండు రసంలో అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఈ పౌడర్ అయితే మిక్సీ పట్టుకున్నాం కదా ఇందాక, అది వేసాను. అలాగే ఇప్పుడు మనం పోపు పెట్టిన ఈ పోపు కూడా ఈ పులిహోర పులుసులో కలిపేసేసాం అనుకోండి, సరిపోతుంది. ఇంక ఇది కాస్త మనం అన్నం చల్లారబెట్టేసి ఆ అన్నంకి కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. దేవుడికి చేసే నైవేద్యాలు మనము అసలు మన అందాజుతో చేస్తాం కానీ మంచి పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే నువ్వుల ముద్దలు చేస్తున్నాను, కొద్దిగానే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అంత టైం ఉండదు కదా ఇవి. కాకపోతే వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన నైవేద్యం అనేసి ఇంక నేనైతే కొద్దిగానే ఒక చిన్న గిన్నెడు బెల్లం, అదే గిన్నెలో నువ్వులు మాత్రం చేశాను. చేసి నైవేద్యం వరకు అయితే చేసి పెట్టేశాను అనమాట. ఇంకా నైవేద్యాలు చేయడం అంతా పూర్తయిందండి. తర్వాత వచ్చేసి దేవుడి దగ్గర అంతా అలంకరణ అవన్నీ చేసేసి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. పూజ చేసుకునే ముందు నేనైతే వినాయకుడి అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం అయితే చదువుకొని ఇలా దీపాలు అయితే వెలిగించుకున్నాను. ఇంకా అవన్నీ నేను వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా నేను అక్కడంతా పూజ మీద ధ్యాస పెట్టుకోవాలి, ఇంకా వీడియో షూట్ చేయడం నాకు నచ్చదు, అందుకనే చేయలేదు. కాకపోతే నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నా, ఏమేమి చేసుకున్నా అనేది మాత్రం మీకైతే అందరితో షేర్ చేద్దామనిపించి చేశాను అనమాట. ఇంకా పూజ అయిన వెంటనే ఇలా బయటకు వచ్చి రాగానే ఆవైతే వచ్చిందండి. చాలా సంతోషం అనిపించింది. ఇంకా ఆవు రాగానే నేను ఇంకా చలివిడి ముద్ద, అరటిపండు అవన్నీ ఉంటే కొద్దిగా ఆవుకైతే పెట్టేశాము. ఇంకా స్వయంగా వెంకటేశ్వర స్వామి ఆవు రూపంలో వచ్చిండేమో అని అయితే నాకు అనిపించింది. ఇంకా నేను పూజ చేసుకున్న దానికైతే చాలా హ్యాపీగా, ఇంకా అది రావడంతో నాకు ఇంకా చాలా సంతోషం అనిపించింది. ప్రశాంతంగా పూజ ఇవన్నీ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ముందు రోజైతే చాలా టెన్షన్ అనిపించింది, రేపు పొద్దున ఎంత తొందర లేవాలి, నా వల్ల అవుతుందా, చేసుకోగలుగుతానా లేదా టైంకి అని. చేస్తాం, కాకపోతే ఎంత పొద్దున చేస్తే అంత బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అన్నమాట. ఎలాగైతేనేం ప్రశాంతంగా పూజ మనస్ఫూర్తిగా అయితే చేసేసుకున్నా. ఇంక ఇలా గోమాతకి కూడా నైవేద్యం పెట్టేసిన, సంపూర్ణంగా పూజ అయితే ఇలా జరిగిందనమాట. కొన్ని కొన్ని విషయాలు ఇలా అనుకోకుండా జరిగినప్పుడు మనసుకు ఎంతో ప్రశాంతతనిస్తాయి. అవి కొంచెం మనకి పాజిటివ్గా కూడా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి నేను తమలపాకులో పెట్టేశాను. ఒకవేళ అది కూడా తినేస్తుంది కావచ్చు అనేసి, కానీ ఎందుకో అది తినలేదు. తర్వాత కాసేపటికైతే తినేసింది, అప్పుడు మాత్రం తినలేదన్నమాట.
ఇంకా సాయంత్రం అయితే మేము ఇలా టెంపుల్కి వెళ్ళేసి ప్రసాదం అది అలా పంచుదామనేసి అయితే అనుకున్నా అండి. ఇంకా మధ్యాహ్నం అంతా కూడా నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా వీడియో ఏం షూట్ చేసుకోలేదు. ఇంక ఇది వచ్చేసి సాయంత్రం అనమాట. సాయంత్రం మంచిగా ఫ్రెష్గా రెడీ అయ్యి ఇక్కడ మాకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కి అయితే వచ్చాను. దర్శనం అది చేసుకొని అర్చన అది చేయించుకొని ప్రసాదం తీసుకొచ్చాను అనమాట. అది కొందరికి పనిచేసి అయితే ఇంటికి వెళ్ళిపోయాం. ఇంకా ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పూజ ఎలా చేసుకున్నాను అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో.